వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపునకు కృషి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో 5 ఇన్ఛార్జీల మంత్రులు, ఎమ్మెల్యేలతో ఆయన భేటీ అయ్యారు. ఈ నెల 26 తర్వాత జిల్లాలో పర్యటించాలని నిర్ణయించారు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లిలో తొలి సభ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇంద్రవెల్లి అమరుల స్మారక స్మృతివనం కోసం శంకుస్థాపన చేసేందుకు ఏర్పాట్లు చేయాలని ఆదిలాబాద్ నేతలకు సూచించారు సీఎం రేవంత్. ఇంద్రవెల్లి అమరుల కుటుంబాలను గుర్తించి ఆదుకుంటామని చెప్పారు. అసెంబ్లీ నియోజకవర్గాల అభివృద్ధి బాధ్యతలు ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జి మంత్రులకు అప్పగించినట్లుగా చెప్పారు ముఖ్యమంత్రి. జనవరి 26 తర్వాత ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉంటారని హామీనిచ్చారు సీఎం. వారానికి 3 రోజులు సాయంత్రం 4 నుంచి 6 గంటల వరకు సచివాలయంలో ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉంటానన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని నేతలకు సూచించారు. అసెంబ్లీ ఎన్నికల్లో కంటే ఎక్కువ ఓట్లు సాధించేలా కృషి చేయాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. 17 లోక్సభ స్థానాల్లో 12కు తగ్గకుండా గెలవాలన్నారు.
ఖచ్చితంగా గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేయాలి, ప్రజా సంక్షేమాన్ని మరి పరిగెత్తించాలి, ప్రజలకు అందరికి కూడా సంక్షేమ ఫలాలు అందించాలి. దానికోసం నాయకత్వం, ఓడిపోయినటువంటి నాయకులు కూడా కలవలే కాబట్టి వారెవరు కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా ప్రజల పక్షాన నిలబడండి, ప్రజల కోసం పనిచేయండి. నేను మీ జిల్లాలకు పర్యటిస్తా, మీకు కావలసినటువంటి అభివృద్ధి ప్రణాళికలు సిద్ధం చేయండి, తప్పకుండా వాటన్నింటిని పరిష్కరిస్తా అని కూడా మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ ఇంకా వాటికి ఏం లేదు, జస్ట్ ఎందుకంటే క్యాడర్ లీడర్లతో ఇంటరాక్షన్ కోసం ఈరోజు ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది.